నమస్తేనండి. ఇవాళ masala vadalu చేస్తున్నాను. మెంతికూర వేసి కొత్తిమీర వేసి చేస్తున్నానండి. దానికి కావలసిన వస్తువులు: పచ్చెనపప్పు ఒక గంట నానపెట్టుకోండి, పెద్ద ఉల్లిపాయ, 3 పచ్చిమిర్చి, లవంగాలు ఒక 5 లవంగాలు బాగా మెత్తగా కొట్టి పెట్టుకోండి, కొంచెం మెంతికూర, కొంచెం కొంచెం కొత్తిమీర, అల్లం వెల్లుల్లి పేస్ట్. దానికి కావాల్సిందంటే పసుపు, ఉప్పు. మసాలా వడకు కావాల్సినవన్నీ ఇందులో వేసుకుంటున్నానండి. మిక్సీ వేయాలి కదా. తర్వాత లవంగాలు, లవంగాలు, పసుపు. పసుపు అంటే యాంటీబయాటిక్ కదండి, అందుకే ప్రతి దానిలో కొంచెం వాడటం మంచిది. అందుకే పసుపు కొంచెం వేసాను. ఉప్పు తగినంత ఉప్పు, కావాలంటే లాస్ట్లో చూసి వేసుకోవచ్చు. అల్లం వెల్లుల్లి పేస్ట్. దీన్ని కచ్చా పచ్చ మిక్సీ వేసుకోవాలండి. కొత్తిమీర అన్నీ కడిగి వేసుకోవాలి. పిల్లలు పచ్చిమిర్చి, ఉల్లిపాయ కోసి పెట్టుకున్నాం కదండి, అది వేసేసాం. పిల్లలు మన మెంతి కూర దేనిలో వేసినా కూడా పిల్లలకి మంచిది, పెద్దవాళ్ళకి మంచిది, అందరికి మంచిదండి. ఆకుకూర కలుస్తుంది కదా, మెంతికూర, కొత్తిమీర ఇవన్నీ ఆరోగ్యానికి చాలా మంచిదండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ కానీ ఏదైనా. ఇప్పుడు ఇలా కలుపుకుందామండి. కలుపుకొని ఉప్పు చూసుకుందాం.
బాగా తట్టుకొని, ఎందుకంటే ఆకుకూర వేసాం కాబట్టి కొంచెం జాగ్రత్తగా వేయండి. ఇది ఎందుకంటే కచ్చా పచ్చా నూరుతాం కదా, అందువల్ల చూసుకున్నాం. లేదంటే ఆకుకూర కొంచెం లైట్గా మిక్సీ కొట్టైనా వేసుకోవచ్చు, మీ ఇష్టం. ఇలా ఎర్రగా కాలినాక
Masala vadalu
కొంతమందికి పప్పు పప్పుగా అట్లా కరకరలాడేటట్టు కావాలంటే ఇట్లా వేసుకోవచ్చండి. లేదు బాగా కలిసిపోయేటట్టు ఉండాలంటే మన మెంతికూర కొత్తిమీర వేసాక ఒక్క ట్రిప్ అలా మిక్సీ తిప్పేస్తే ఇలా వస్తాయండి. కానీ దీనికన్నా ఇంకొంచెం కరకరలాడితే టేస్ట్ ఇదిగా ఉంటుందండి. అన్నీ కలిసిపోయినట్టు ఉండాలి, పిల్లలకి తినాలంటే ఇలా. ఇదండి మా masala vadalu, మెంతికూర masala vadalu. మా ఛానల్ అండి nannamma chethi ruchulu. Like చేయండి, షేర్ చేయండి,
సబ్స్క్రైబ్.
దీనిలోకండి నంచుకుంటానికి పుదీనా చట్నీ, పుదీనా కొత్తిమీర వేసి చట్నీ నూరానండి. ఈ చట్నీ దీనిలో టేస్ట్ బాగుంటుందండి.